పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పూసాల చౌరస్తాలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు, చింతకుంట విజయరామారావు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ గత Peddapalli BRS MLA Aadhaar centre, postmortem, RWS వంటి ప్రభుత్వ కార్యాలయాన్ని సుల్తానాబాద్ పట్టణం నుండి తరలిపోతుంటే సవతి తల్లి ప్రేమ చూపిస్తూ చేతకాని దద్దమ్మలా చూశాడని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే పోయిన ప్రభుత్వ కార్యాలయాన్ని తిరిగి సుల్తానాబాద్ పట్టణంకి తెప్పించడం జరిగిందని, హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలుపరిచి ఓట్లు అడుగుతున్నామని అన్నారు. దీన్ని సుల్తానాబాద్ పట్టణ ప్రజలు గమనించి యువకుడైనటువంటి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
సందర్భాలల్లో మన ఇద్దరం కలిసి మీరు ఎమ్మెల్యే ఉన్నారు, మంత్రి, ఎన్నోసార్లు మాట్లాడినాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఉన్నా కూడా పర్మిషన్ ఇస్తే మీరు మాకు సహకారం చేసిండ్రు. ట్రిబ్యునల్ ఏదైతే ఉంటే కోర్టు స్టే ఇచ్చిండు. మా దామన్న 20 రోజులు నిరాహార చేసిండు. ఇన్ని చేసి కూడా మేము అందరం ఆపినాం. ఎందుకంటే ఈ ప్రాంత మానే ఇసుక అనేది అది మా ప్రాంత ప్రజల సంపద, మా రైతాంగ సంపద. ఆనాడు వద్దంటే ఎక్కడైతే ఇసుక తీయనిచ్చిండ్రో అక్కడ ఇలా సాగునీటి వెళ్ళలేదు, పొలాలు ఎండినాయి, ఇలా సుల్తానాబాద్ మంచినీళ్ళు వస్తలేవు, అనేక రకాలుగా ఇబ్బంది అవుతా ఉంది. ఇవన్నీ కూడా మేము కల్పించినాం. ఆఫీసులన్నీ కూడా ఇలా ఏదైతే ఆధార్
నిరంతరం ఎప్పుడు చూసినా పోరాటం చేస్తూనే ఉంటాడు మీ ఎమ్మెల్యే. ప్రభుత్వం ఉన్నా పోరాటం చేస్తాడు, ప్రతిపక్షంలో ఉన్న పోరాటం చేసే మీ అభిమాన నాయకుడు మా సోదరుడు విజయరమణారావు గారు. మరి అదేవిధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతానికి న్యాయం కావాలి, ఈ ప్రాంతానికి న్యాయం చేకూర్చాలి. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ గారి నాయకత్వంలో ప్రభుత్వం మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. 10
కాకా వెంకటస్వామి గారు గుర్తొచ్చింది. ఎందుకంటే మొదటిగా ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ప్రపోజ్ చేసి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి మన పెద్దపల్లి ప్రాంతానికి సాగునీటి తాగునీటి సమస్యని పరిష్కరించాలని చెప్పి అప్పుడు ఏదైతే ప్రపోజల్ పెట్టినో 10 సంవత్సరాల క్రితం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు వచ్చి ఆ ప్రాజెక్టు రద్దు చేసి ఇంజనీర్లందరినీ పక్కకు పెట్టి ఆయననే ఇంజనీరింగ్ టోపీ పెట్టుకొని మొత్తం రీడిజైన్ చేసి కొన్ని లక్షలాది కోట్లు తినేసిన ఘనత కేసీఆర్ గారు అని చెప్పి వాళ్ళు పెద్దపల్లి ప్రాంతానికి ఏం సేవ చేసిందని చెప్పి మీరందరూ ఆలోచించాలా, ప్రశ్నించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీరందరూ గుర్తించాలి, 10 సంవత్సరాల క్రితం కూడా అప్పుడు మన వివేక్ గారు ఎంపీగా గెలిపించుకున్నారు, ఆశీర్వదించినారు. వాటితో పాటు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు 10 మంది పైగా పార్లమెంట్లో ధర్నా చేసి, వాకౌట్ చేసి అక్కడ తెలంగాణ సాధించుకుందామని చెప్పి అనేక పోరాటాలు.